ఆలోచన రూపంలోనే వస్తుంది, అంతకన్నా ఇంకొక రకంగా ఏముండదు, ఆలోచన రూపంలోనే ఉంటుంది. అందుకే ఆలోచనలు ఎప్పుడూ కూడా భగవత్పరం చేస్తే ఏమవుతుందో తెలుసా అండి, మీకు మీ వారికి కూడా రక్షణ కలుగుతుంటుంది. ఎందుకంటే మీరు ఎప్పుడూ ఒకటి జ్ఞాపకం పెట్టుకోండి, మనం అష్టోత్తరంతో పూజ ఏ దేవతకైనా, వినా సహస్రంతో పూజ, 108 దాటితే 1000, 108కి 1000కి మధ్యలో అంకెలు లేవండి, బోల్డన్ని అంకెలు ఉన్నాయి. మరి ఎందుకు లేవు ఆ పూజలు? 200లతోటో 300లతోటో 400 నామాలతోటో 500 నామాలతో ఎందుకు లేవు? 116 నామాలతో పూజ ఒక్క శంకరాచార్యుల వారికే ఉంది లోకంలో. 108 నామాలతోటి దేవతలందరికీ చేస్తాం, 116 నామాలతో శంకరాచార్యుల వారికి చేస్తాం. ఎందుకంటే శంకర భగవత్పాదులకి గురుకట్నం అని చెప్పి 116 ఇవ్వాలి. మనకి ప్రత్యేకించి తెలుగుదేశంలో తెలుగుదేశంలో అంటే నా ఉద్దేశం ఆంధ్రదేశంలో ఒక సంప్రదాయం ఉంది. గురువు గారికి కానీ ఎవరికైనా బహుమానం కానీ ఇస్తే 116 ఇస్తాం. రేపు ఆయన పుట్టినరోజు శంకర జయంతి కాబట్టి ఆయనకి కూడా 116 కట్నం ఇవ్వాలి. 116 కట్నం ఇవ్వాలంటే ఏం చేయాలి? ఆయన మీ 116 నా 116 కోసం వెంపర్లాడే ఆయన కాదు. ఒక వృద్ధ బ్రాహ్మణికి కనకధార చేసి బంగారు ఉసిరికలు ఇచ్చి తను ఒక పిసరు ముట్టుకోకుండా వెళ్ళిపోయిన మహాపురుషుడు ఆయన. అటువంటి సర్వతంత్ర స్వతంత్ర ఆయనకి మనం ఇచ్చే రూపాయలు ఎందుకు? కాదు, ఆయన సాధించిన విజయములను ఆయన నామములుగా చెప్తాం. చెబితే 108 నామములు శంకర భగవత్పాదుల యొక్క అష్టోత్తరం ఉంటుంది. దానికి 8 నామములు కలపాలి. ఈ 8 నామములు ఎక్కడి నుంచి కలపాలి, ఏవి కలపాలి? ఇది రేపు శంకరాచార్యుల వారికి చెప్పవలసినటువంటి నామాలలో ఉన్న ఒక గొప్ప మలుపు. ఈ 108 ప్లస్ ఈ 8 కలిపితే 116 అవుతాయి. ఈ 116 మనిషిగా పుట్టినటువంటి ప్రతివాడు రేపు చెప్పాలి. ఎందుకు అంటే శంకరాచార్యుల వారికి జగద్గురువుగా మీరు ఇచ్చే గౌరవం అదొక్కటే శంకర జయంతి నాడు. కాబట్టి దేవతలకైతే 108 నామాలే, తప్పితే 1000. 1000 అంటే సహస్రం, సహస్రం అంటే అనంతం, అంటే లెక్క లేదు అని ఇంకింతకన్నా చెప్పలేము, అందులో ఇలా చెప్పామని. అంతేగాని 1000 అంటే 1000 అని కాదు, సంస్కృతంలో సహస్రం అని కాదు. 108 అంటే 108. ఎందుకు 108 తెలుసా అండి? ఈ లోకంలో ఎవరు పుట్టినా 27 నక్షత్రాల్లోనే పుట్టాలి. 27 నక్షత్రాలకి 4 పాదాలు ఉన్నాయి. 27 నక్షత్రాలకి 4 పాదాల చొప్పున 108. అంటే 108 పాదములలో పుట్టడం తప్ప ఈ 27 నక్షత్రముల యొక్క 4 పాదాల చొప్పున 108 పాదాలలో తప్ప అసలు పుట్టడానికి వేరొక సమయము లేదు. ఎవరు పుట్టినా నక్షత్రాన్ని బట్టేగా గుణించేది.
కాబట్టి నక్షత్రాన్ని ఆధారంగా తీసుకుంటే ఈ సమస్త భూతములు కూడా ఈ 108 పాదములలో పుట్టాయి. 108 పాదములలో పుట్టిన సమస్త భూతముల యొక్క శాంతిని కోరడం లోకశాంతిని కోరడం. సనాతన ధర్మంలో నేను బాగుండాలి, మా ఆవిడ బాగుండాలి, మా అబ్బాయి బాగుండాలని పూజ చెయ్యం. సర్వే జనాః సుఖినో భవంతు, జనులు కూడా కాదు, లోకా సమస్తా సుఖినో భవంతు. లోకం అంటే శం చతుష్పదే ద్విపదే, అందులో 4 కాళ్ళు 2 కాళ్ళు సమస్త ప్రాణులు బాగుండాలి. సమస్త ప్రాణులు బాగుండాలంటే 108 పాదములలో పుట్టినవన్నీ బాగుండాలి. 108 పాదములలో పుట్టిన సమస్త భూతకోటి బాగుండాలని 108 నామాలతో పూజ. కాబట్టి 108 మన వాళ్ళు పెట్టారు అంటే ఏదో చేతకాక అష్టోత్తరం పెట్టారంటే 109వ నామం ఏమిటో వాళ్ళకేం గుర్తు రాలేదు, అందుకు 108 పెట్టారు అనుకోకూడదు. అయితే లక్ష్మికి 108, శారదకి 108, సరస్వతికి 108, శివుడికి 108, విష్ణువుకి అందరికీ 108. ఇది దాని అంతర్లీనమైన రహస్యం. అది తెలుసుకుని మీరు అష్టోత్తరం చెప్పాలి తప్ప అష్టోత్తరం చెప్తున్నాం అంటే 108 నామాలు చెప్తున్నామంటే అని చెప్తే అది ఎప్పటికీ మీకు ఆ 108 నామాలు మీరు ఎందుకు చెప్తున్నారు అనేటటువంటి భావశుద్ధి మీ ఎందుకు కలగదు. అసలు మీకు ఆ భావన ఉంటేనే అమ్మవారు అనుగ్రహిస్తుంది. మీరు ఎప్పుడు జ్ఞాపకం పెట్టుకోండి, భావము చేతనే మీరు కృప చేయబడతారు. భావనా మాత్ర సంతుష్టాయై నమో నమః. ఆ భావన తెలియకుండా, దాని లోపలి రహస్యం తెలియకుండా మీరు ఎన్ని చెయ్యండి, దాని వలన పూర్తి ప్రయోజనం సిద్ధించడం చాలా కష్టం అవుతుంది. మీరు అందుకే చేసేటటువంటి కర్మకి ఎందుకు చేస్తున్నామన్న దాన్ని తెలుసుకోవాలి. తెలుసుకుని చేస్తే మీ బుద్ధి నిలబడుతుంది. మీ బుద్ధి నిలబడిన ఉత్తర క్షణంలో మీరు ఆ ప్రయోజనాన్ని సాధించగలుగుతారు. కనుక ఇప్పుడు ఆయన అంటున్నాడు, కిమ్ను శక్యం మయా కర్తుం ఏవం తయి దురాత్మని ఏష గచ్ఛామ్యహం తాత స్వస్తి తేస్తు నిశాచర. నేను నీతోనే వస్తున్నాను, నీ ఆధీనంలో ఉన్నాను, కాబట్టి ఇప్పుడు ఇంతకన్నా నేను చెయ్యగలిగినటువంటి లేదు, కాబట్టి నేను నీతో వస్తాను. అంటే రాముడి చేతిలో మరణించడానికి సిద్ధపడుతున్నాను అని.